మనకు తెలుస్తాయి. ఇప్పుడు ఈరోజు మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో మనం ఉన్నాం. రెండు సంవత్సరాలు అయింది మనకు సపరేట్ నంద్యాల జిల్లా అయ్యి. అయితే ఈ రోజు వరకు మనకు విజిట్ నోటిఫికేషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాలేదు కాబట్టి ఈ రెండు సంవత్సరాలు లేట్ అయింది ఈ కమిటీని ఏర్పాటు చేయడానికి. ఈ విషయాన్ని కూడా ఎందుకు తెలియజేస్తున్నామంటే బయట ఇన్ని రోజులు ఎందుకు చేశారనే ఒక వాయిస్ తీసుకొస్తున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తూ ఉంది. ఈరోజు ఆ రోజు అధికారంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండింది, ఈరోజు టీడీపీ పార్టీ ఉంది. ప్రజెంట్ ఇక్కడ మాట్లాడే మన సమస్యలని మనం తీసుకుపోవాలంటే ఖచ్చితంగా రాజకీయ పార్టీలను ఆశ్రయించాల్సిందే. ఏ గవర్నమెంట్ అయితే ఉంటుందో ఆ గవర్నమెంట్ ఎమ్మెల్యేనో లేకపోతే మినిస్టర్నో ఖచ్చితంగా కలవాల్సిందే. పోయి వాళ్ళకి మన సమస్యల్ని, మన కులానికి, మన కుల సభ్యులకు సంబంధించిన సమస్యల్ని విన్నవించుకొని సమస్యని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి చేసుకోవాల్సిందే. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, పట్టుదలలకు పట్టింపులకు పోవకండి, పార్టీలు చూడకండి. పార్టీలు ఏదన్నా ఉంటే మీ ఏరియాలో మీ పార్టీకి మీరు చేసుకోండి, వాళ్ళ పార్టీకి వాళ్ళు చేసుకుంటారు. కుల సంఘాలకు వచ్చేటానికల్లా అన్ని పార్టీల వాడు సగరుడే. ఆ సగరుడు ఈరోజు మన కోసం ఆయన టైం కేటాయించి అతని జేబులో డబ్బు ఖర్చు పెట్టుకొని అతను సమస్య కోసం తిరిగేవాడు ఎవరైతే మంచిగా ఉంటాడో అటువంటి ఒక క్యాండిడేట్ని మన జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. అలాగే మేము మా మనసులో భావన కూడా చెప్పాలి, ఎందుకంటే నేను ఒక సగర సోదరుని, నాకు ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది. గత రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఈ నంద్యాల అసెంబ్లీ కానీ పార్లమెంటులో కానీ ఈ సగర సంఘాలు అయితేనేమి, సగర జాతీయులు అంటే అంతకుముందు పెద్దవాళ్ళు ఉన్నారు, ఎవరు మన బాలమద్దిలేటన్న, గోడుమూరు రాముడు సారు, మా చిలకర ఎల్లాయి మామ, తర్వాత హనుమాన్ వెంకటేశ్వర్లు, ఈ పెద్దలు ఉన్నారు. కానీ ఆ సంఘాలన్నీ వాటికి క్లోజ్ అయిపోయినాయి. తర్వాత సర్దుకునే క్రమంలో రెండు వేల పదిహేడులో ఉప్పరి సురేష్ కుమార్ గారు అయ్యా మనం మూలన పడిపోతున్నామని చెప్పేసి అందరినీ ఏకం చేసి ఆ రోజు కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీలో భాగంగా లాస్ట్ ఇయర్ నేను అసెంబ్లీ అధ్యక్షునిగా చేయడం, తర్వాత బాలాజీ గారు అధ్యక్షుడిగా రావడం జరిగింది. ఈ క్రమంలో నేను బాగా అబ్జర్వ్ చేసింది, పార్టీలు అనేటివి చూడకుండా ప్రతి ఒక్కరి లీడర్ కాడికి పోయి మన సమస్యల మీద పోరాటం చేసే శక్తి ఒక సురేష్ కుమార్కు ఉంది అనేది నా భావన, నా వ్యక్తిగత అభిప్రాయం. నేను మిగతా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కూడా చెప్పట్లేదు. కాబట్టి దయచేసి అటువంటి సోషల్ సర్వీస్ చేసి అతను మన సగరుల కోసం పోరాటం చేయగలడనే నమ్మకం ఉంది. కాబట్టి ఈ పెద్దలందరూ కూడా మళ్ళొక్కసారి ఆలోచన చేసి అటువంటి వ్యక్తిని ఫస్ట్ జిల్లా, మన జిల్లా ఏర్పాటైనాక ఫస్ట్ అధ్యక్షునిగా సురేష్ కుమార్ గారిని ఎన్నుకుంటే బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయాన్ని తెలియజేస్తూ, అలాగే చిన్న ఒక పాయింట్ చెప్తాను. ప్రతి సమస్యకు ఆ సగర సంఘం అధ్యక్షుడు లేకపోతే ఆ సగర సంఘము సమాధానం చెప్పలేదు. దయచేసి అర్థం చేసుకోండి. వ్యక్తిగత సమస్యలు ఉన్నప్పుడు మీ తరపున పోరాటం చేయడానికి మాత్రమే వాళ్ళు టైం కేటాయించగలరు. వాళ్ళదే సమస్య అని మొత్తం నెత్తినేసుకొని పోయి కొట్లాడి నా సమస్య నా సమస్యను తెంచాలి అనే భావనని మన మైండ్లోంచి తొలగించండి. ఎందుకంటే ప్రయత్నం అయితే చేయగలరు కానీ పంచాయతీ తెంచడానికి మనమేం దేవుళ్ళం కాదు, మనుషులమే. నువ్వెంతో ఈరోజు అధ్యక్షునిగా వచ్చిన పర్సన్ కూడా అంతే. ఏమంటే అతను కొంచెం చొరవగా పోగలడు, మనల్ని ఏకం చేయగలడు అని మాత్రమే అతన్ని అధ్యక్షుని అనుకుంటాం. దయచేసి నేను చెప్పిన వాటిని తప్పుగా అర్థం చేసుకోకండి. నేను ఎవరి గురించి మాట్లాడలేదు. ఎందుకంటే నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా కొంతమంది వాళ్ళ వ్యక్తిగత సమస్యల మీద వచ్చి నేను వాళ్ళని తిట్టినాడు, నన్ను కొట్టనీకి వచ్చినారు, స్టేషన్కి పోదాం రా అంటారు. కానీ అట్లాంటివన్నీ తీసుకురావకండి. ఎందుకంటే వాళ్ళకు వ్యక్తిగత పనులు ఉంటాయి, వాళ్ళకు కుటుంబం ఉంటుంది, వాళ్ళ ఆ కుటుంబంతో పాటు మన సంఘానికి సేవ చేయడానికి వస్తారు. కాబట్టి మనకు ఉపయోగపడే కార్యక్రమాలకే సంఘాలను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ నా వ్యక్తిగత అభిప్రాయాన్ని మీకు తెలియజేశాను. తర్వాత మీ వ్యక్తిగత అభిప్రాయాన్ని కూడా తెలియజేసి ఇప్పటికే దాదాపుగా పన్నెండున్నర దాటింది. భోజన టైం కూడా ఇంకో అర్ధ గంట ఉంటే స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కమిటీని ఎన్నుకునే కార్యక్రమం నంద్యాల అసెంబ్లీ సగర సంఘం అధ్యక్షుడు బాలాజీ గారి ఆధ్వర్యంలో పెద్ద మనుషులు అందరూ చర్చించి కమిటీని ఎన్నుకోవాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.